जानते भी हो गए राइट हिंदी जो के राइट मैं हिंदी में बात करूंगा आप ल, अपनी लोकल लैंग्वेज में बात ओके राइट आपका नाम क्या है बीबी बीबी आपने बेस्टीज से पहले आप क्या करते थे स्कूल में आया हूं ना करती थी 15 साल स्कूल में आया कर स्कूल में आया आया का मतलब क्या होता है छोटे बच्चे कहने क्लीन करना हाउस जाना पहुंचना पूरा क्लीन करना मतलब स्कूल को क्लीन करना क्लासरूम को क्लीन करना सफाई का, का काम करना सफाई का, का काम करते थे आप पंद्रह साल तक स्कूल में राइट आ, कितना सैलरी मिलता था जनरली पहले गए जब तीन हजार दिए पंद्रह साल तक आठ हजार तक आया तीन हजार से शुरू हुआ पंद्रह साल में आठ हजार तक आया राइट पंद्रह साल जॉब करने के बाद आया थी की, हाउस कीपिंग जस्ट क्लीन करने की स्कूल में

నేను చదువుకుంది రెండో తరగతి ఇందులోకి రాకముందుకు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని నేను ఈ రోజు ముందు నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్డేట్ పాండు సార్కి మన మహాబూరు గారి ఎమ్మెల్యేకి కంపెనీ మేనేజ్మెంట్ దేవుడు గౌతమ్ సార్కి మూడు తరాలు ఉండబడి ఉంటాను పాండు సార్ చెప్పిన నమ్మలేదు ఇలాంటి నేను చేసుకుంటే ప్రతికే కానీ ఇదంతా నాకు కొత్త బలవంతంగా ఒక మీటింగ్ వచ్చి మీటింగ్ లో చదువు లేదు పెట్టుబడి లేదు వయసు లేదు నాకు మెయిన్ కనెక్ట్ అయింది త్రీ జనరేషన్ లో జనరేషన్ కావాలని స్కూల్ మొత్తం పక్కన పెట్టి నెగిటివ్ కి దూరంగా ఉండి అప్లైనా డౌన్ వాళ్ళ తగ్గడుతో నేను ఇక్కడ ఈ ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు వెళ్ళిపోయినా కూడా నా పిల్లలు మాత్రం కోటీశ్వర్లు అవునా కదా సార్ చాలా మంది కోపీడించాలి చెప్పినప్పుడు ఎవరు రాలేదు మా అబ్బాయి ఒకటే చెప్పారు సంపాదించడం సాకులు చెప్పరు సాకులు చెప్పడం సంపాదించరు అని చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అవకాశం